ప్రస్తుత సాంకేతిక యుగంలో మొబైల్స్, ల్యాప్టాప్స్, ఎలక్ట్రానిక్ డివైసెస్ యొక్క వినియోగం అనేది చాలా పెరిగిపోయింది. చిన్న పిల్లల నుండి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు. చిన్న పిల్లలు ఏడిచినా మనం మొబైల్ ఇవ్వడము, కార్టూన్స్ ఇట్లాంటివి చూపించడము, తినపించడానికి తినకున్నా కానీ మనం మొబైల్స్ ఇవ్వడము, చూపించడము. కొంచెం పెద్దగా పెరిగి పిల్లలు స్కూల్కి వెళ్ళిన టైంలో ఆన్లైన్ క్లాస్ అని, నెక్స్ట్ గేమ్స్ అని, ఇట్లా రకరకాల కారణాలతోని మొబైల్స్ వినియోగాన్ని పెంచడము, పెద్దవాళ్ళు కూడా మొబైల్స్ పెంచడము, ల్యాప్టాప్స్ వినియోగం పెంచడం, ట్యాబ్స్ వినియోగం పెంచడము. దానివల్ల ఎక్కువసేపు తలను వంచి ఉంచడం వలన ఈ ఈ తల వంచి ఉంచడం వల్ల మెడ దగ్గర ఉన్న డిస్కులు ప్లస్ ఈ స్పైనల్ కార్డ్ డిస్క్స్ ఇవన్నీ కూడా అరిగిపోవడము, వారి యొక్క చుట్టూ మజిల్స్ దెబ్బతినడము, లిగ్మెంట్స్ దెబ్బతినడము, పోస్చర్ మారడము, కర్వేచర్ మారడము, ఇవన్నీ జరుగుతున్నాయి అంటారు నిపుణులు. దీన్ని టెక్ నెక్ అని డాక్టర్లు చెప్తున్నారు. అయితే పిల్లల లోపల ఈ టెక్ నెక్ అనే ప్రాబ్లము అనేది పెద్ద పెరిగిన కొద్దీ ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు గ్రోయింగ్ స్టేజ్, అప్పుడే ఇంకా పిల్లల లోపల డిస్క్ ఇవన్నీ గ్రోయింగ్ స్టేజ్లో ఉంటాయి కాబట్టి గ్రోత్ అనేది సరిగా ఏర్పడదు కాబట్టి పోస్చర్లో ప్రాబ్లం వస్తాయని అంటున్నారు. సో జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. సో దాన్నే టెక్ నెక్ అని పిలుస్తున్నారు. So tech neck is a problem relating to the discs in the neck and also in the spinal cord and also the damage that is happening in the posture and curvature and also in the muscles and also in the ligaments. So we should take care of that.